నమస్తే అండి అందరికీ, నేను మీ కమల్ సింగ్, హుజురాబాద్ వాసి. ఇదేనండి మా హుజురాబాదు పోచమ్మ గుడి. అమ్మవారి ప్రసాదం ఇచ్చారండి, పులిహోర చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ డైరెక్ట్ మా హోమ్ టూరు. వీడు నా చిన్న అబ్బాయి, చిన్న కొడుకు క్రిష్. వీడు మా తమ్ముని కొడుకు అయాన్ సింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
వీడు మా నిమ్ముగాడు. హాయ్ బోల్ నిమ్ము.
నమస్తే అన్న. ఓకే బెదరు, బాయ్.
మా చెల్లె.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఇది మా ఇల్లు. ఇది మేము రీల్స్ చేసే ఏరియా. టోటల్ my family అండి, my family members. నమస్తే అండి అందరికీ, నేను మీ కమల్ సింగ్, హుజురాబాద్ వాసి. ముందుగా నా ఫాలోవర్స్కి, మమ్మల్ని అభిమానించే వాళ్ళకి, మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. చాలామంది నాకు కామెంట్లు పెడుతున్నారు, బ్రో మీ ఫ్యామిలీని అందరిని చూపించవచ్చు కదా, పిల్లలు ఎంతమంది వాళ్ళని కూడా చూపించవచ్చు కదా అని అడుగుతున్నారు. అయితే వాళ్ళందరికీ మనం అన్ని కామెంట్లు ఒకటిసారి రిప్లై చేయలేము కదా, అందుకే ఇది ఒక చిన్న వ్లాగ్ తీస్తున్నాను. దాంతోపాటు మేము ఉగాది పండుగ ఎలా జరుపుకుంటాం, దాంతోపాటు టోటల్ ఫ్యామిలీ మెంబర్స్, మా ఇల్లు, ఇదంతా మీకు నేను ఒక వ్లాగ్ రూపంలో చూపెడతాను, ఓకేనా? ఇప్పుడు టైం వచ్చేసి పొద్దున్న 7:30 అవుతుందండి. అంటే రష్ లేరు, ఇంకొక 1 అవర్ అయితే మీకు ఇక్కడ ఫుల్ రష్ అవపడతారండి. ఇవాళ చాలా మంది, చాలా మంది హుజురాబాద్లో ఎంతమంది, దాదాపు 70 మెంబర్స్ దాకా వస్తారు అట్లా. అమ్మవారి ప్రసాదం ఇచ్చారండి, పులిహోర చాలా బాగుంది. ఇదేనండి మా హుజురాబాదు పోచమ్మ గుడి. ఇక్కడ మేము ప్రతి ఉగాది రోజు వచ్చి కోడిని కోస్తామండి. దీని తర్వాత మళ్ళీ మేము ఇంటి దగ్గర ఇంకొకటి ఉంటుంది, అది కూడా మీకు చూపెడతాను. ఇదేనండి మా ఇంటి పోచమ్మ. ఇది మా నాన్నల కాలం నుంచి వెళ్ళి ప్రతి ఉగాదికి అక్కడ ఆ టెంపుల్ మీకు ఇంత చూపెట్టాను కదా, ఆ టెంపుల్లో ఒక కోడిని కోసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి సేమ్ యాస్టీజ్ అక్కడ ఎలాగైతే మనం దీపం పెట్టి ఉల్లిపాయలు, పెరుగన్నము, బెల్లం అన్నం ఇవన్నీ ఎలాగైతే పెడతామో సేమ్ అలాగే పెట్టి ఇక్కడ కూడా ఒక కోడిని కోస్తామండి. ఇది మా ఇంటి పోచమ్మ తల్లి అండి. ఫైనల్గా అయితే ఇవాళ ఉగాది పూజలు అయిపోయినాయండి. ఇప్పుడు నెక్స్ట్ డైరెక్ట్ మా హోమ్ టూరు. ఇదేనండి మా ఇల్లు. అప్స్టేర్ అండ్ కింద రెండు అన్నట్టు. లోపల రండి, ఒకసారి లోపల చూపెడతాను మీకు. పైన బెడ్రూమ్స్, కింద హాలు, దాంతోపాటు కిచెను, తినడం అంతా కిందేనండి. ఇది పక్కనుంది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు, సేమ్ మన ఇల్లు లాగానే ఉంటుంది. ఒకసారి మీకు లోపల చూపెడతాను.
ఇది ఎంట్రన్స్. వీడు నా చిన్న అబ్బాయి, చిన్న కొడుకు క్రిష్. వీడు మా తమ్ముని కొడుకు అయాన్ సింగ్. హాయ్ బోల్ రే.
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
వీడు మా నిమ్ముగాడు. హాయ్ బోల్ నిమ్ము.
అన్నా, నమస్తే అన్నా. ఓకే బెదరు, బాయ్.
ఇది మా హాలు. ప్రీతి, మా బ్రదర్ బాబు, మా తమ్ముని వాళ్ళ పాప ప్రతీక్ష, మా చెల్లె.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
రాణి ఊట్నూరులో ఉంటుందండి. వీళ్ళు ఊట్నూరులో ఉంటారు. మా కోడలు, మా చెల్లె వాళ్ళ పాప లక్కీ. ఆమె అలిగింది, ఆమె తినదు, ఎవరి మాట వినదు. ఇక్కడనే మేము రీల్ చేసేదంతా ఇక్కడనే అండి. ఇదే ప్లేస్లో రీల్ చేస్తుంటాము. ఇది మాకు దేవుని గది ప్లస్ కూర్చోడానికి. మా అమ్మ రమణమ్మ. పూజ గది అండి. ఇది మా పూజ గది. దాని తర్వాత డైరెక్ట్ ఇది మా కిచెన్ అండి. తను మా మరదలు, తమ్ముని వాళ్ళ వైఫ్. ఈరోజు మాకు రెండు కోళ్ళు కోసాం కదండి. ఒకటి చికెన్ బిర్యానీ, రెండోది చికెన్ కోర్మా వండుతున్నారు ఈరోజు స్పెషల్.
Wow, nice.
కింద వండుకోవడం, టీవీ చూడడం అంతా కిందనే. అంటే మాది కంబైన్డ్ ఫ్యామిలీ. నేను మా తమ్ముడు ఉంటాము, కలిసి ఉంటాము. తమ్మునికి డీసీఎం ఉంది, డీసీఎం నడుపుతాడు. నేను ఆర్ఎంపీ డాక్టర్ జాబ్ చేస్తాను. అంతా పొద్దంతా కిందనే ఉంటాము. నైట్ అయిందంటే పైకి వెళ్తాము. పైన మా బెడ్రూమ్స్ ఉన్నాయి, అవి మీకు చూపెడతాను. ఇది పైన అండి. పైన మా రూమ్స్, బెడ్రూమ్స్. ఇవే మా బెడ్రూమ్స్ అండి. మామూలుగా మిర్రర్. ఇది డైనింగ్ టేబుల్. నా పెళ్ళి అప్పుడు అంటే 2010లో ఇచ్చారు డైనింగ్ టేబుల్. అవి ఇంకా తీయలేదు, దాన్ని యూజ్ చేయలేదు. ఇవి కూడా నా పెళ్ళిళ్ళు ఇచ్చిన సామానేనండి 2010లో. ఈ సూట్ కేసులో కూడా మొత్తం స్టీల్ సామాను, ఇత్తడి సామాన్లు అన్నీ దీంట్లో రెండు ఉన్నాయి. అవి ఇంతవరకు ముట్టలేదు. ఇది మా పెళ్ళప్పటి పిక్ అండి. Chindalia's marriage party, marriage and Monday 24th May 2010 at 11.5 PM. అప్పుడు చూడండి ప్రీతి ఎలా ఉందో. ఇది మా బెడ్రూమ్. ఇప్పుడు మా తమ్ముని వాళ్ళ బెడ్రూమ్ చూపెడతాను. అది నా కార్ అండి. రూపాయి రూపాయి జమ చేసి చాలా ఇష్టంగా కొనుక్కున్న కార్ నా కార్. ఇది మా తమ్ముని వాళ్ళ బెడ్రూమ్ అండి.
మాయి సపరేట్గా ఏం పిక్స్ ఏం దిగలే, ఇలాగా మామూలుగానే ఎప్పుడు దిగలేదు. చూసారు కదండి, ఇది మా హోమ్ టూరు. దీంట్లో మా బావ ఒక్కడే మిస్ అయ్యాడు. మా బావ ఇటు బయటికి వెళ్ళాడట. తను వచ్చిన తర్వాత ఒక్కసారి తనను కూడా మీకు ఒకసారి పరిచయం చేస్తాను. మా బావది చెల్లెది లవ్ మ్యారేజ్, ఊట్నూరులో ఉంటారు వాళ్ళు, ఇక్కడ ఉండరు. మా బాబాయ్ చంద్రపాల్, ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. చిన్న గోడే అడ్డం అంతే, ఇది చిన్న గోడ అంతే, ఇటువంటి మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా ఇది మా ఇల్లు. ఇది మేము రీల్స్ చేసే ఏరియా. టోటల్ my family అండి, my family members. మా అమ్మ, మా చెల్లి, చెల్లి వాళ్ళ పాప, తమ్ముని వాళ్ళ పాప, నా పెద్ద కొడుకు నల్ల టీషర్ట్, మా మరదలు, my brother, నా చిన్న కొడుకు ప్రీతి, మా తమ్ముని బాబు అయాన్ సింగ్. ఇది మా ఫ్యామిలీ అండి, టోటల్ ఫ్యామిలీ. మాది ఉమ్మడి కుటుంబం అండి. చెల్లి ఒకటి ఊట్నూరులో ఉంటుంది, వాళ్ళకి జాబ్ వచ్చింది, వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యారు. పండుగ ఫెస్టివల్ కని వచ్చారు. అందుకే పండుగ రోజు ఈ వీడియో రిలీజ్ చేద్దాము, ఈ బ్లాగ్ చేద్దామని ఉద్దేశంతోనే మీకు అందరికి మా ఫ్యామిలీ మొత్తం పరిచయం చేద్దాం ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో తీస్తున్నానండి. ఇదండి మా ఉగాది, ఇలా జరుగుతుంది ప్రతి సంవత్సరము. టెంపుల్కి వెళ్తాము, వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పోచమ్మ ఉంది కదా, అక్కడికి వెళ్తాము. దాని తర్వాత వచ్చిన వండుకొని తినేస్తాము. ఇదండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మళ్ళోసారి ఉగాది శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకు. బాయ్.